హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా?
బాగున్నారమ్మా అందరూ, చాలా బాగుంది. మా పాప పిల్ల చిన్నప్పుడు మా అన్నవరం తీసుకెళ్ళి చెవులు ముక్కులు కుట్టించా. పుట్టలు పుట్టల అందానికని పెట్టుకున్న తెల్లగా ఉండేదనమాట. ఆ సూపుకి నా పేన ఒక్క ఆ బుట్టలు అడ్డ పెట్టి పట్టాలు పెట్టా. ఈ పెట్టేసిన తర్వాత గుడిలోను అదే గుడిలో అంటున్నా బడిలోనే వేయించా. మళ్ళా మూడు సంవత్సరాలు పూర్తి అయిపోతాయి, నాలుగో సంవత్సరం వేయించకూడదు కదని మూడో సంవత్సరంలో స్కూల్లో వేసా. తొలి లచ్చివారం వేసాను, మళ్ళీ లచ్చివారం దొంగడు ఎత్తుకెళ్ళిపోయాడు పిల్లని. ఎత్తుకెళ్ళిపోయి మాకు ఎవ్వరికి తెలియదు అసలు, ఎవరికి తెలియకోకుండా ఎవరో వెళ్తా ఉన్నారట దొంగల్లో నుంచి వెళ్తా ఉన్నోళ్ళు. ఈ పిల్ల ఏడుస్తూ ఉంటే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఆ ఎస్ఐ గారు ఎత్తుకుని ఉన్నారు. మేము వెళ్ళేదాకనా ఎస్ఐ గారికి పిల్లలు లేరట, ఈ పిల్లని ఈ పిల్లని ఎవరు రాకపోతే తీసుకుంటున్నాను ఆయన. అలా ఉంటే మేమేమి ఏడుచుకుంటా ఏడుచుకుంటా మైకాలు పెట్టి ఎతికి అన్నీ చేసామన్నమాట. చేస్తే పలానా దగ్గర
మైక్ పెట్టారా? మైక్ పెట్టారా?
మైక్ పెట్టాం. మైక్ పెట్టబడి దొరుకుతారేంటి ఇప్పుడు చిన్నపిల్ల కదా, మైక్ పెట్టకపోతే ఎలాగా? వెళ్ళిన తర్వాత ఎతికిన తర్వాత పోయి పోయి ఇక్కడ ఉంది పలానా పోలీస్ స్టేషన్లో ఉంది రండమ్మా అని అంటే నేను మా ఆయన గారు మా అబ్బాయి పరిగెట్టి వెళ్ళాం. వెళ్ళి అప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, పరిగెట్టి వెళ్ళాం. వెళ్ళింది వెళ్ళేటప్పటికి పిల్ల గొప్ప చూసి మా మీదకి వచ్చేసింది. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ పిల్ల కాకపోతే వెళ్ళకపోతే ఎవరికి ఇష్టం లేదు మానేశారు. ఆ మా పిల్ల మా పిల్ల మాకు మాకు తెలియదు, వచ్చి నా మీద పడిపోయింది. అమ్మో ఏడుచుకో ఇక మేము ఏడుపు, మా ఆయన ఏడుపు, మా మా తమ్మ మా కొడుకు ఏడుపు, అందరం చూసి బా చాలా బాధపడిపోయాను. ఈవేళ మా ఆయన గారు మా అబ్బాయి గారు లేనందుకు నాకు ఈ పిల్ల దొరకకపోతే నేను ఎక్కడుండేదాన్ని చెప్పండి మీరు. మీరు అందరూ చెప్పాలి ఈ దీనికి ఈ మాటకి. ఎక్కడుండేదన్నా నేను ఏమయ్యేదాన్ను అసలు.
కానీ తప్పిపోయా కానీ తప్పిపోవడం అంటే ఊరికే తప్పిపోవడం కాదండి, అది ఎలా తప్పిపోయాను కూడా చెప్పు మరి.
ఊరికే తెప్పడం కాదు, స్కూల్లో స్కూల్కి పంపించాము. ఆ పట్టాలను జోడి ఇవి బుట్టలను పెట్టి వాళ్ళు చెప్తూ అన్నవరం నుంచి అన్నవరం వెళ్ళి ముక్కులకి చెవులకి కుట్టించుకొని తెచ్చి ఒక లచ్చివారం నాడు వెళ్ళాము.
అన్నవరం అన్నవరం తీసుకెళ్లి కుట్టించి
మళ్ళీ లచ్చివారం నాడు స్కూల్లో వేసాం. ఆ ఏ లచ్చివారం అయితే స్కూల్లో వేసామో మళ్ళా వచ్చే లచ్చివారం నాడు ఆడు ఎత్తుకుపోయాడు.
అంటే ఆశ ఏం చూపించాడు అంటే
మీ నాన్నగారు రమ్మంటున్నారు నిన్ను అని పిలిచాడు అనమాట. మీ నాన్నగారు రమ్మంటున్నారంటే ఏంది వాళ్ళ నాన్న అంటే తెగ ఇష్టం, వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోతాడు దొంగ. మా అబ్బాయి చెబుతున్నాడు సెల్లా ఎల్లమాక సెల్లా ఎల్లమాక సెల్లా ఎల్లమాక అంటున్నామన్నాడు మా అబ్బాయి. ఈ చేతులు క్యారెట్ తీసుకుని చెల్లని పట్టుకుని ఉంటే ఈ లోపు వాడేమో తీసుకుని వెళ్ళిపోయాడు. మా
తీసుకొని వెళ్ళాడు కదా, నాకు లైట్ గా గుర్తుంది. అంటే చిన్న మూడో సంవత్సరమే కదా, నాకు కొద్దిగా లైట్ గుర్తుంది. ఏంటంటే తీసుకెళ్లి ఒక కొండ మీద, కొండకి మధ్యలో అనమాట, ఆ చెట్లు ఉంటాయి అక్కడ.
చెట్లు అయి ఉంటాయి.
ఈ ఈ చౌలి అన్నది రావు అంటే రాకుండా కుట్టించారనమాట. అంటే చూడండి, చిన్నపిల్లలకి ఇలాగ తిప్పి కుట్టిస్తారు చూడండి, అవి కుట్టించారు.
తిప్పి కుట్టిస్తాం కదా, అవి రాలా.
అవి రాలేదు అతనికి, రా వాడికి రాలేదు అవి. అవి ఏంటంటే కొట్టేశాడు, చంప మీద కొడితే ఏడుస్తూ ఉంటే ఇంకా తీసేసుకున్నాను అంటే తీసేసుకున్నాడు. పట్టీలు కూడా తీసుకున్నాడు, అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు.
అక్కడే వదిలేసి వెళ్ళిపోతే ఎవరో మనలాంటి వెళ్ళి ఆ కేకల పిల్ల ఏడుస్తా ఉండి కేకలు వేస్తా ఉంటే చెప్పి పెట్టాడు అతను. సరే ఎవరు
కానీ ఏంటంటే అండి, మైక్ మైక్ అనౌన్స్ చేశారు, బాగా తిరిగారు, దొరికిపోయాను మూడో సంవత్సరం కాబట్టి. కానీ అప్పటి రోజుల్లో కాబట్టి ఏమి అంటే తప్పుడు పనులు అలాంటివి ఏం చేయకుండా బంగారం కోసం ఆశపడ్డాడు కాబట్టి అది తీసేసుకున్నాడు, అక్కడే తప్పల్లో వదిలేశాడు.
అప్పుడు లేవు, అప్పుడు లేవు.
ఆ మంచి వాళ్ళు అప్పట్లో అందరూ మంచి వాళ్ళే కాబట్టి పిల్ల ఏడుస్తుంది, మూడో సంవత్సరం పిల్ల, చిన్న పిల్లని కదా, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. కానీ ఇప్పుడు రోజులు అట్లా లేవు కదండి, పిల్లలు తప్పిపోతే దొరికే ప్రసక్తే లేదు అసలు.
నాలుగు ఐదు సంవత్సరాల పిల్లల్ని రేపులు చేస్తున్నారండి. ఇప్పుడు అలాగ ఎక్కడ ఉంది?
చాలా జాగ్రత్తగా ఉండాలి అప్పుడు.
అప్పుడు అవి లేవు. అందరూ కాలినడకనే వెళ్ళే వాళ్ళము, ఎక్కడికి వెళ్ళాలి, ఏ గుడికి వెళ్ళాలని, ఎక్కడికి వెళ్ళాలని వెళ్ళి వచ్చేవాళ్ళం. ఆ రోజు ఎక్కడున్నాయి? అప్పుడు ఈ పిల్లని మేము తెచ్చి స్టేషన్లో ఉన్నదని అంటే వెళ్తే మా మా పిల్లని మాకు ఇచ్చేసారు. ఆయన కూడా బంగారుల పిల్లని అమ్మ వదిలేసావేటి అంటే, నేను వదలడం ఏంటి బాబు, ఆడు ఎప్పుడు కొనేసాడు ఈ పిల్ల మీద, అవి అన్నీ లాక్కోవాలని అవి పట్టుకెళ్ళిపోయాడు. వత్తడికి మా ప్రిన్సిపల్ గారు వచ్చి అన్నాడు, అమ్మ మీకు ఎప్పుడో చెప్పాను బంగారం పెట్టొద్దని పిల్లలకి, మీరు చెప్పినా కానీ ఎవరు వినట్లేదు, ముద్దు ఇంకా మరి ఏజీ పిల్లలు ఏజీ వచ్చిన తర్వాత ముద్దులు పనికిరావు, పట్టాలు తీసేయండి, చెవులు తీసేయండి అని అందరూ తీపిచ్చారు. ఇక ప్రతి ఒక్కరు ఉట్టినే. ఇప్పుడైతే అసలు గాజే తీశారు.
అప్పుడా
ఇప్పుడైతే గాజులే లేవు స్కూల్కి వెళ్ళిన పిల్లలకి వద్దని ఎత్తారు. అప్పుడు అలా కాదు, పెట్టకూడదు.
లేదులేండి, ఇప్పుడు పెట్టకూడదు. ఇప్పుడు అయినా ఇప్పుడు మరీ అంత తెలివి తక్కువగా పిల్లలు కూడా లేరులేండి. అప్పుడు కొద్దిగా జనరేషన్ అంటే నా జనరేషన్ అప్పుడు కొంచెం తెలివి తక్కువగానే ఉండేవాళ్ళం. ఇప్పుడు జనరేషన్ కొంచెం షార్ప్ గానే ఉన్నారు కాబట్టి అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంటే అప్పటి రోజుల్లో కాబట్టి దొరికిపోయాను. మా అమ్మకి పాపం చాలా బాధపడింది ఆ రోజుల్లో, మా నాన్నగారు కూడా బాధపడ్డారు. ఏంటంటే కొన్ని కష్టాలు అప్పుడు కష్టం, ఇప్పుడు నవ్వు వస్తుంది నాకు. నా వరకు నేను వింటూ ఉంటే నవ్వు వస్తుంది, నేను తప్పిపోవడం ఏంటో దొరకడం ఏంటో ఏంటో అనేసి ఒకసారి నవ్వు వస్తుంది. కానీ తప్పిపోయి దొరికాను కాబట్టి నవ్వుతున్నాను, అది దొరకకపోతే
ఒక సంపిత్తమ్మా పీక మీద అడుగు సంపిత్తే ఏం చేసేవాళ్ళము? మా బతుకు మా బతుకు కాదు, నా బతుకు, నా బతుకు అనమాట. ఇప్పుడు వాళ్ళిద్దరూ చచ్చిపోయారు, తండ్రి కొడుకు. ఇప్పుడు పిల్లలు పట్టుకుని కదా ఏలాడుతున్నాను.
అదండి. ఇప్పుడు వీడియో ఏంటంటే చిన్నప్పుడు తప్పిపోయిందికే పెద్దమ్మ కొన్ని కష్టాలు పడింది. అది కొన్ని కామెంట్స్ ఏంటంటే, ఇది వీడియో చేయడానికి కూడా రీజన్ ఏంటంటే కొన్ని కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఆ కామెంట్స్ కి రిప్లై అన్నది నేను ఇచ్చాను కొంతమందికి, కానీ కొంతమంది ఇంకా పెడుతున్నారు అనమాట. దానికి కూడా నేను రిప్లై ఇస్తాను. కానీ పెట్టేటప్పుడు అంటే ఛానల్ని బట్టి, వాళ్ళ మనుషుల మనస్తత్వాలను బట్టి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది కూడా చూసి మీరు కామెంట్ పెడితే బాగుంటది అనమాట. అన్ని అన్ని అంటే అందరికీ ఒకేలాగా పెట్టకండి కామెంట్స్. ఎందుకనంటే ఇప్పుడు పెద్దమ్మ ఎలాంటిదో, ఆ మనస్తత్వం ఎలాంటిదో మీకు అందరికీ తెలుసు కదా, అందుకని చెప్పి నేను చెప్తున్నాను అంతే. దయచేసి ఎలాంటి కామెంట్స్ పెట్ట అంటే కామెంట్స్ పెట్టండి, కానీ అన్ని ఛానల్స్ వాళ్ళకి పెట్టినట్టుగా అందరిలాగా పెట్టినట్టుగా పెట్టకండి, అంతే.
అంటే మా అక్కడ తప్పులు లేవు, నేరాలు లేవు, అసలు ఏమీ లేవు. ఎవ్వరు ఎవ్వరు ఛానళ్ళు వచ్చి మా మా యూట్యూబ్ ఛానల్లో తీసుకొని వండుకున్నా మేము అడగము, దేనికి మేము పట్టించుకోము. మరి మీరు చెయ్యమనే కదా మరి పె- పెడుతున్నాను, చేసుకోకపోతే ఎలాగా?
నేను మా- మా మా నేను ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి.
చేసుకోండి.
ఇప్పుడు మన ఛానల్లో అండి ఆ, ఆ, బ్యూటీకి సంబంధించి మంచి మంచి టిప్స్ ఉన్నాయన్నమాట. అంటే పెడుతున్నాను నేను ఇప్పుడు బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకొని మరీ పెడుతున్నాను మీకోసం. చాలా మంచి టిప్స్ అనమాట. రిజల్ట్ వచ్చేవే. బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళకి ఎంత బాగా తెలుస్తాయంటే, నాకు నేను నేర్చుకున్న తర్వాత నాకు బాగా తెలిసినాయి అనమాట. చాలా మంచి రిజల్ట్ వస్తున్నాయి. పెద్దమ్మ హెయిర్ చూసారా? ఒకసారి వెనక తిప్పమ్మా. పెద్దమ్మ హెయిర్ కానీ ఇదిగోండి నా హెయిర్ కానీ, పెద్దమ్మ హెయిర్ కానీ, ఇదిగోండి పెద్దమ్మ హెయిర్ కూడా ఆ, ఇలా అంటే నేను అప్లై చేస్తున్నా కొన్ని ఈ మధ్య బాగా ఆ, జుట్టు పెరగడం కానీ, బ్రైట్నెస్ రావడం కానీ, ఫేస్కి సంబంధించి బ్లాక్ ఎలా అవుతుంది, బ్లాక్ కు సంబంధించి కూడా ఒక చిన్న టిప్ ఉంది.
నా ఏరేం సూత్రం ముడేయలేకపోతున్నాను కోరిక.
బ్లాక్ కు సంబంధించి కూడా హెయిర్ చిన్నపిల్లల కానించి నల్లగా అవడానికి, ఆ తర్వాత బ్రైట్నెస్ చిన్నప్పటి నుంచి పెంచుకోవడం కోసం మంచి మంచి టిప్స్ న్యాచురల్ గా. నేను నిన్న కూడా ఒక వీడియో పెడితే ఆ, ఒక ఆవిడ కామెంట్ పెట్టారండి, చాలా మంచి కామెంట్ అనమాట. న్యాచురల్ గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రోజు కూడా అప్లై చేసుకోవచ్చు ఇది అని చెప్పి. అది నిజం, రోజు అప్లై చేసుకోవచ్చు. నేను న్యాచురల్ గా సంబంధించి నిన్న ఒక ఆ, నిన్నే అప్లోడ్ చేశాను, కావాలంటే చూడండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే బ్రైట్నెస్ అన్నది వెంటనే వస్తుంది. స్కిన్ చాలా సాఫ్ట్ గా ఇలా ఇలా పట్టుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్ గా ఉంటది అనమాట. చాలా బాగుంటాయి టిప్స్ అన్నది. బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుని మరి నేను చెప్తున్నాను కాబట్టి మీకు అసలు ఎలాంటి భయం లేకుండా వాడండి. కొంతమంది వాడుతున్నారు, రిజల్ట్ సూపర్ ఉందక్క అని అంటున్నారు. మీరు ఖచ్చితంగా వాడండి. మంచి మంచి టిప్స్ వస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కూడా చేయండి.